అందరికీ నమస్కారం. పద్యసౌరభం ఛానల్కు స్వాగతం. ఈరోజు శుభదినం, పర్వదినం, ముక్కోటి ఏకాదశి సందర్భంగా తెలుగువారి పుణ్యాలపేటి బమ్మెర పోతనామాత్యుని భాగవతం ప్రహ్లాద చరిత్రలోని ఒక చక్కని పద్యాన్ని విందాం. ప్రహ్లాదుడు హిరణ్యకశ్యపునితో చెప్పినటువంటి ఈ పద్యం. కమలాక్షునర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ సురరక్షకుని జూచు చూడ్కులు చూడ్కులు శేషశాయికి మ్రొక్కు శిరము శిరము విష్ణునాకర్ణించు వీనులు వీనులు మధువైరి దవిలిన మనము మనము భగవంతు వలగొను పదములు పదములు పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుంభినీదవు జెప్పెడి గురువు గురువు తండ్రి హరిజేరుమనియడి తండ్రి తండ్రి. చక్కని లాటానుప్రాస అలంకారంలో చెప్పిన ఈ పద్యం పోతనామాత్యుని విష్ణుభక్తి తత్పరతను మనకు అందిస్తుంది. కమలాక్షు నర్చించు కరములు కరములు, కరము అంటే చేయి. ఇక్కడ రెండు పదాలు కరములు, ఈ రెండు కరములకు చేతులనే అర్థం. అయితే మొదటి పదానికి సాధారణ చేతులని, రెండవ పదానికి కమలాక్షుడైన విష్ణుమూర్తిని అర్చించేటువంటి చేతులే నిజమైన చేతులని లోతైన భావం ఉంది. అలాగే శ్రీనాథుణ్ణి వర్ణించే నాలుకే నిజమైనటువంటి నాలుక, సురరక్షకుడైన విష్ణుమూర్తిని చూసేటువంటి చూపులే నిజమైనటువంటి చూపులు, అలాగే శేషశాయి అయిన విష్ణువుకు మొక్కేటువంటి తలనే నిజమైనటువంటి తల, విష్ణువు గురించి కథలను వినేటువంటి చెవులే నిజమైనటువంటి చెవులు, మధువైరిని తవిలిన మనము మనము విష్ణుమూర్తి పట్ల కేంద్రీకృతం చేసిన మనస్సే నిజమైనటువంటి మనస్సు, భగవంతు వలగొను పదములు పదములు, ఆ విష్ణుమూర్తి చుట్టూ ప్రదక్షిణం చేసేటువంటి పాదాలే నిజమైన పాదాలు, అలాగే పురుషోత్తముని మీద ఉండేటువంటి బుద్ధే నిజమైనటువంటి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము, విష్ణువు గురించి ఆలోచించినటువంటి రోజే నిజమైనటువంటి రోజు, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, విష్ణుమూర్తిని గురించి తెలియజేసేటువంటి చదువే నిజమైన చదువు, కుంభినీదవు జెప్పిడి గురువు గురువు, ఆ విష్ణు సాన్నిధ్యం గురించి తెలియజేసేటువంటి గురువే నిజమైన గురువు, అలాగే తండ్రి హరిజేరుమని ఎడి తండ్రి తండ్రి, విష్ణుమూర్తి సాన్నిధ్యాన్ని చేరుకోమని చెప్పేటువంటి ఆ మార్గాన్ని చూపేటువంటి తండ్రి నిజమైన తండ్రి అని భక్తిపూర్వకంగా ప్రహ్లాదుని చేత బమ్మెర పోతనామాత్యుడు చెప్పించాడు. ఇంత చక్కని పద్యాన్ని అందించిన బమ్మెర పోతనామాత్యునికి మనఃపూర్వకంగా నమస్కరిస్తూ మీ పద్య సౌరభం.